అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళులు అర్పిస్తూ మరి మండపేట రాష్ట్రం అంతా కూడా మరి రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మరి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అన్నది మెయిన్ పేద ప్రజలకి అండగా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు చదువుకోవాలి అంటే ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి ఒక చదువు విద్యకి ప్రిఫరెన్స్ ఇచ్చిన ఏకైక వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాగే ఆరోగ్యశ్రీలో పేదవారికి ఆరోగ్యం విషయంలోని ఎంతో ఇబ్బందులు పడే టైంలో కూడా రాజశేఖర రెడ్డి గారు మరి ఒక్క రూపాయితోనే ఆయన వైద్యం చేస్తూ ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన మహానుభావుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ముస్లింలు కావునే అందరికీ కూడా రిజర్వేషన్లు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఏకైక వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి ఆయన మనకి ఈ రోజున మనలో లేకపోయినా ప్రజల గుండెల్లోనే ఆయన ఎప్పుడూ నివసిస్తూనే ఉన్నారు, బ్రతికే ఉన్నారు. అలాంటి ఆయన కడుపున పుట్టిన మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడుస్తూ సంక్షేమ పథకాలకు ముందు బాట వేస్తూ ఆయన ఎంతగానో ప్రజలకి అండగా ఉన్నారు. అలాంటి నాయకుడు మరి మనకి మనలో లేకపోవడం మన పేద ప్రజలందరి గుండెల్లోనే ఉన్నారని తెలుపుకుంటూ మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే ఇప్పటికి మరి సంక్షేమ పథకాలు ఇస్తాం ఇస్తాం అంటున్నారు కానీ ఏమీ ఇవ్వట్లేదు, ఇంకా అమలు చేయలేదు. అలాంటిది రాజశేఖర రెడ్డి గారు కానీ ఆయన అన్న మాట ప్రకారము ఆయన సంక్షేమ పథకాలు ఇస్తాము అంటే దానికోసం ఆయన ఖచ్చితంగా చేసి చూపించిన మనిషి. అలాగే ఆయన బిడ్డ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడిచారు. అలాంటి పరిపాలన మళ్ళీ రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.